ఒక్కసారి స్లిప్పయింది కాలు. ప్రతిసారీ అలాగే అవుతుందా? అతను చిన్నబుచ్చుకున్నాడు. ఛాన్సెస్ ఎందుకు తీసుకోవాలి? అవసరమైతే తప్పదనుకో అన్నాడు శరత్. ఒరేయ్ ఒరేయ్ మన గండుపిల్లి కార్లో వెళ్ళటానికి బదులు బస్సులో ఎక్కాడ్రోయ్. గోపి మోచేత్తో శరత్ను పొడిచాడు. శరత్ కోపంగా చూశాడు. అతను చాలా దగ్గరగా నిల్చున్నాడు. Sudheer chemistry professor. అతను సీరియస్గా ఉన్నా అతను పాఠం చెప్పే తీరు శరత్కు బాగా నచ్చుతుంది. అన్నీ సహిస్తాడు కానీ క్రమశిక్షణను ఉల్లంఘించడం సహించలేడు. అందుకే పిల్లలు అతన్ని గండుపిల్లి అంటారు. మరో స్టాప్ వచ్చింది. ఒక సీటు ఖాళీ అయ్యింది. అది ఆక్రమించుకోబోయాడు. రోజు మన యూనివర్సిటీ బ్యూటీ కూడా వస్తుందిగా ఎగ్జిబిషన్కు కిరణ్ చెప్పాడు. నీకెలా తెలుసు? గోపి అడిగాడు. మనకు ఏజెన్సీ ఉందిరా, ఇంకా ఏం వివరాలు కావాలో అడుగు అన్నాడు గర్వంగా. బస్సు వస్తుంది. బస్సు రాగానే ఎక్కేశాడు శరత్. మిగతా ముగ్గురు నిల్చుండిపోయారు. బస్సు కదులుతుండగా తమ ప్రావీణ్యం ప్రదర్శించుకోవటానికి అన్నట్టు ఎక్కేశారు. ఒరేయ్ పిరికి సన్యాసివిరా, జావీద్ శరత్ భుజం మీద ఒక్కటిచ్చాడు. నాకు కాళ్ళు చేతులు విరగ్గొట్టుకోవాలని లేదురా. శరత్ కళ్ళు చికిలించి నవ్వాడు. ఒక్కసారి స్లిప్పయింది కాలు. ప్రతిసారీ అలాగే అవుతుందా? అతను చిన్నబుచ్చుకున్నాడు. ఛాన్సెస్ ఎందుకు తీసుకోవాలి? అవసరమైతే తప్పదనుకో అన్నాడు శరత్. ఒరేయ్ ఒరేయ్ మన గండుపిల్లి కార్లో వెళ్ళటానికి బదులు బస్సులో ఎక్కాడ్రోయ్. గోపి మోచేత్తో శరత్ను పొడిచాడు. శరత్ కోపంగా చూశాడు. అతను చాలా దగ్గరగా నిల్చున్నాడు. Sudheer chemistry professor. అతను సీరియస్గా ఉన్నా అతను పాఠం చెప్పే తీరు శరత్కు బాగా నచ్చుతుంది. అన్నీ సహిస్తాడు కానీ క్రమశిక్షణను ఉల్లంఘించడం సహించలేడు. అందుకే పిల్లలు అతన్ని గండుపిల్లి అంటారు. మరో స్టాప్ వచ్చింది. ఒక సీట్ ఖాళీ అయ్యింది. అది ఆక్రమించుకోబోయాడు జావీద్. ఉష్! అతని భుజం పట్టి ఆపాడు శరత్. సుధీర్ వైపు తిరిగాడు. సార్, మీరు కూర్చోండి. పర్వాలేదు, మీరు నిల్చున్నారుగా, మేం నలుగురము అన్నాడు. Thanks. అతను కూర్చున్నాడు. అతని పెదవుల మీద అలవోకగా చిరునవ్వు కదిలింది. మన గండుపిల్లి నవ్వగలదురోయ్ గొణిగాడు గోపి. నిన్ను చూస్తే నవ్వు మర్చిపోయిన వాళ్ళకు కూడా నవ్వు వస్తుంది.
నీలాంటి పాత చింతకాయ పచ్చళ్లకు నవ్వు వస్తుందిలే అన్నాడు గోపి ముఖం మాడ్చుకుని. వదులుగా వేసుకున్న ప్యాంటు, పెద్ద పెద్ద పువ్వుల చొక్కా, మెడలో పూసల దండలు, భుజాలకు కప్పేస్తున్న జుట్టు, మూడు అంగుళాల డయామీటర్తో ఉన్న కళ్ళజోడు, వడ్డానములా చిన్న చిన్న మువ్వలతో ఉన్న బెల్ట్, చేతికి పదులుగా వేలాడుతున్న గొలుసు, ప్యాంటు జోబుల మీద అతికించిన స్టిక్కర్స్. ఏరా ఇంకా కోపమేనా? పోరా పాత చింతకాయ. పచ్చడి అనరా, అది ఆరోగ్యానికి చాలా మంచిది శరత్ నవ్వాడు. దాంతో గోపి ఉడుక్కున్నాడు. మరో స్టాప్ దగ్గర ఇద్దరి యువతులు ఎక్కారు. మన టుంటున్ వస్తుందిరోయ్ జావీద్ అరిచాడు. తోడు చింతకాయ మూట కూడా ఉంది కిరణ్ అన్నాడు. ఒరేయ్ స్నేహితుల్లారా, ఇది తెలుగు సినిమా కాదు శరత్, స్నేహితుడా చెల్లెమ్మ తమ్ముడా అనటానికి వెక్కిరించాడు గోపి. అది కాదురా, మీరు ఇంతమందికి పేర్లు పెడుతున్నారు కదా, మీ ముఖాలు అద్దంలో ఎప్పుడైనా చూసుకున్నారా? రోజు చూసుకుంటాము. అందాలే తప్ప అవకతవకలు కనిపించవట్రా? ఎంత చెడ్డా? తన చెడును తాము ఎవరు బయట పెట్టుకుంటారా? గోపి అడిగాడు. రద్దీ ఎక్కువ కావటంతో ఇద్దరు ముందుకు వెళ్లారు. ఇక మాట్లాడే అవకాశం దొరకలేదు. ఎగ్జిబిషన్ గ్రౌండ్స్ దగ్గర బస్ దిగారు. నేల ఈనినట్టు అనిపిస్తుంది. పట్టు చీరలు రెపరెపలు, నైలాన్ చీరలు మిలమిలలు, నేత చీరలు తలతలలు, స్త్రీలు, యువతులు, పాపలు అన్ని రకాల వారున్నారు. పురుషులు అంతే. కారులో వచ్చేవారు, కాలినడక వచ్చేవారు, అన్ని తరగతులు ఉన్నారు. రకరకాల దీపాలతో అందంగా శోభాయమానంగా మెరుస్తుంది ఆ ప్రదేశం. కొంపతీసి ఈనాడు స్త్రీలకు ప్రత్యేకంగా కాదు కదా గోపి అన్నాడు. కాదురా, అయితే మాకి ముందు తెలుసు. అమ్మ అక్క చెల్లి పోతామంటారు, ఇంటికి జల్దీ రమ్మంటున్నారు జావీద్ చెప్పాడు. ఓ, అసలు ఈ ప్రత్యేకంగా స్త్రీల రోజు మీ గుర్కాల కోసమే పెట్టారో ఈ కిరణ్ జావీద్ కవ్వించాడు. అవునరా జావీ, ఒకవైపు స్త్రీలు సమాన హక్కులు పోరాటం జరుపుతుంటే మీ వాళ్ళు వెనక్కి పోతారేం గోపి అడిగాడు. సమాన హక్కులు మా వాళ్లకు అక్కర్లేదు. వాళ్ళన్నారా మీరంటున్నారా? వాళ్ళకిష్టం ఉంటే ఊరుకుంటారంటావా? వాళ్ళు ముగ్గురు మాట్లాడుతుండగానే శరత్ వెళ్ళి టికెట్లు తెచ్చాడు. ఇదండి వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.